నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్. ఏంటి రే ఖర్జూర పండ్ల? ఓ ఖర్జూర పండ్లు కాదన్న స్వామి, కోడి గుండెకాయలు. కోడి గుండెకాయలు అయితే ఏందిరా గుత్తులు గుత్తులు ఖర్జూర పండ్లు ఉన్నట్టుండయా? మిమ్మల్ని ప్రాంక్ చేసిన ప్రాంక్ చేసి నువ్వు ఈ కోతేసాలు చాలిచ్చా? అసలు ఆ కోడి గుండెకాయలు ఎందుకు తెచ్చినవురా? అయినా అసలు ఈ కోడి గుండెకాయలతో వంట చేసుకుందామని నీకు ఎట్ట ఐడియా వచ్చిందిరా రే? నిన్న మార్కెట్ లో ఒక అంకుల్ కోడి గుండెకాయలే కోడి గుండెకాయలే నమ్ముతుండు. వాటిని చూడగానే నాకు కోడి పిచ్చలు అనిపించింది. కానీ ఈ కోడి గుండెలు అంట కేజీ ఎంత అని అడిగితే 300 చెప్పిండు. సర్లే ఎప్పుడు తినలా కదా, 300 పెట్టి ఆ గుండెలు తెచ్చు. ఆ గుండెల్ని కత్తిరితో కత్తిరించి ఆ గుండె లోపల తన లవర్ ఏమన్నా ఉందేమని చెక్ చేసి ఆ గుండె లోపలంతా ఖాళీగా ఉంది. పాపం దానికి లవర్ లేడేమో. మీ గుండె కూడా ఖాళీగా ఉంటే I'm single అని కామెంట్ చేయండి. ఆ లవర్ లేని కోడి గుండెకాయలు మసాలా పూసి నూనెలో దోర దోర గాల్చి ఎత్తుకొని పోయి బొచ్చులో వేసి అట్టే ఎంచుకున్న పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర, మిరియాల పొడి, నిమ్మదప్ప పిండుకుంటే లవర్ లేని కోడి గుండెకాయలు 65 అయితే రెడీ అయిపోద్ది. చూడండి మసాలాతోటి దోరగేగిన గుండెకాయలు ఎట్లా ఉన్నాయి. వాటిని చూసి నా నాలుక ఆ కోడి గుండెకాయల పైన లైట్ గా నిమ్మదప్ప పిండుకొని మిరకాయలు కరివేపాకుతో పాటు కోడి గుండెకాయలు తింటుంటే మిరకాయలేమో కారకారంగా, ఆ గుండెకాయలు మసాలా ఫ్లేవర్ నిమ్మదప్పతోటి పుల్ల పుల్లగా అబ్బబ్బబ్బబ్బ నీ పాసుగుల కమ్మ కమ్మగా రచ్చ లేపిని గనా. మీరైతే పోతా మర్చిపోకుండా పొరచేత లైక్ మీద ఒక దెబ్బేసుకోండి అన్న. అట్టే కుదిరితే సబ్స్క్రైబ్ కూడా.